సార్ అది తీసుకోండి.
లక్ష్మి, ఏమ్మా లక్ష్మి?
తిరుపతి నియోజకవర్గంలో ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కూడా క్రెడిట్ కార్డు లాగా ఒక పర్సులో పెట్టుకోవచ్చు. ఎక్కడ క్యారీ చేసుకునే సులభంగా ఉంది, ఎక్కడికైనా క్యారీ చేసుకునే సులభంగా ఉంది. ఇదొక మంచి అవకాశంగా మన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఇది ఒక నిరంతర ప్రక్రియగా చేసుకునేసి ప్రతి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బియ్యం సరఫరా చేసే విధంగా ఈ యొక్క ప్రక్రియ చేసుకున్నారు. తిరుపతి నియోజకవర్గంలో దాదాపు 66,243 మంది లబ్ధిదారులు ఎన్నిక చేయడం జరిగింది. అందులో వాళ్ళు తీసుకునేదానికి కూడా 106 షాపులు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. 100 షాపులు ఉన్నాయి. ఎక్కడైనా కూడా ఒక్కొక్క డివిజన్ 50 డివిజన్లు తిరుపతి నగరంలో 50 డివిజన్లలో రెండు డివిజన్లు రెండు షాపులు ఉన్నాయి. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ షాపుల్ని అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వస్తుంది. అదేవిధంగా దివ్యాంగులకు, వృద్ధులకు, వయోవృద్ధులకు, వికలాంగులకు వీరికి కూడా ప్రతి నెల 26 నుంచి 30 తారీఖు వరకు వారి ఇంటి దగ్గరనే వారికి సరుకులు, బియ్యం సరుకులు అందజేసే ప్రక్రియ కూడా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా పేదవారి పట్ల మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ శ్రద్ధ తీసుకొనేసి ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలనేసి చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఈ జరగకూడదు. మనమంతా చూసాము. రేషన్ బియ్యాలు అంతా కూడా ఎక్స్పోర్ట్ చేసి లారీలల్లో, స్టీమర్లల్లో, కాకినాడ ఎయిర్పోర్ట్లో అంతా చూసాము. మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అన్నింటినీ కూడా సీజ్ చేసి తగిన పనిష్మెంట్ కూడా తీసుకుంటారు. ఇలా జరగకుండా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ స్మార్ట్ కార్డ్ని ఏర్పాటు చేయడం. ఈ స్మార్ట్ కార్డులో ఏర్పాటు చేస్తే ఎక్కడ కూడా అవకతవకలు జరిగే దానికి చోటు లేకుండా స్మార్ట్ కార్డుల్ని మన ముఖ్యమంత్రి గారు చేయడం జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ నేను ఒకటే కోరుకునేది, తిరుపతి నియోజకవర్గ ప్రజలకు ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరూ కూడా ఇది నిరంతర ప్రక్రియ, మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు, మీకు కావాల్సిన సరుకులు పొందొచ్చు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.